Hi friends, welcome to mydreamsworld. రఘుని అంత సీరియస్గా చూస్తుంటే మయూకాకి భయం పెరిగిపోతుంది. నెమ్మదిగా తన దగ్గరకు వచ్చి కూర్చుని నాన్న అంటూ చిన్నగా పిలిచింది. అంటూ తన వైపు చూశాడు అంతే సీరియస్గా. రఘు ముందు కూర్చుని, ఇందులో నా తప్పు ఏం లేదు నాన్న, అలా అని ధ్రువ్ కూడా తొందరపడ్డానని నేను అనడం లేదు, పరిస్థితులు అలా వచ్చాయి అంతే అన్నది. హో అవునా, మరి ఆ రోజు నిన్ను ఇంటికి తీసుకెళ్ళాను, ఎందుకు చెప్పలేదు? 10 రోజులు మాతోనే ఉన్నావు, అప్పుడెందుకు చెప్పలేదు? మరి ఇప్పుడే ఎందుకు చెప్పాలనిపించింది నీకు అని సూటిగా అడిగాడు. మయూక సమాధానం చెప్పలేకపోయింది. చూడు మయూ, నీకు ధ్రువ్ అంటే ఇష్టం, వాడికి నువ్వంటే ప్రాణం. మీ ప్రేమకు ఇవి చాలు, కానీ పెళ్ళికి చాలవు. ముఖ్యంగా ఆవిడ అంటూ ఎదురు ఫ్లాట్ వైపు చూపిస్తూ ఇప్పుడు కూడా నిన్నే అంటోంది. ఇదిగో ఇదే నాకు నచ్చడం లేదు, అయినా నాకు సమాధానం చెప్పాల్సింది ధ్రువ్ అన్నాడు. మయూక చిన్న వైపు చూసింది జాలిగా. టైం 8 దాటాక కాలింగ్ బెల్ మోగింది. స్మైలీ వెళ్ళి డోర్ తీసి ధ్రువ్ అన్నా రా అంటూ నవ్వింది. ధ్రువ్ తనని చూసి నవ్వుతూ లోపలికి వచ్చాడు. రఘుని చూడగానే ఎలా ఉన్నారు అంకుల్ అని నవ్వుతూ పలకరించాడు. ఇక్కడ కాదు, మీ ఇంటికి పదా అంటూ మయూక వైపు చూసి, నువ్వు ఇక్కడే ఉండు మయూ, చిన్న నువ్వు కూడా అన్నాడు. సైలెంట్గా కూర్చుని ఉన్న భార్గవిని చూసి నువ్వు రామ్మా అని పిలిచాడు. నేనా అంటూ ఆశ్చర్యంగా చూసింది భార్గవి. అవును నువ్వే, మయూకాకి గార్డియన్వి, నువ్వు రాకపోతే ఎలా అంటూ నిర్మలా వైపు చూశాడు రమ్మని. ధ్రువ్ మయూక వైపు చూసి టెన్షన్ పడకు అంటూ సైగ చేసి ముందుకు వెళ్ళాడు. వీళ్ళు వెళ్ళేసరికి బుజ్జి, శ్రీధర్, రేఖ ముగ్గురు హాల్లో అటూ ఇటూ తిరుగుతున్నారు. భార్గవిని చూడగానే బుజ్జి ఈవిడని why brought అనుకుంటూ కొరకొర చూశాడు. రేఖ కూడా మొహం చిట్లించింది. రండి కూర్చోండి అంటూ సోఫా చూపించాడు శ్రీధర్. వీళ్ళు కూర్చున్న తరువాత రేఖ దూరంగా ఉన్న డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. బుజ్జి తన పక్కనే నిల్చున్నాడు. ఇప్పుడు చెప్పు ధ్రువ్, అసలు ఏ హక్కుతో నా కూతురి మెడలో తాళి కట్టావు అంటూ డైరెక్ట్ అటాక్ ఇచ్చాడు. ఇందులో హక్కు ఏమీ లేదంకుల్, మయూక మీద ఉన్న అమితమైన ప్రేమ తప్ప అంటూ కూర్చున్నాడు ధ్రువ్. భార్గవి ఆ ఆన్సర్ విని ధ్రువ్ని అంచనా వేయడానికి రెడీ అయ్యింది. అంటే మీరు పెళ్లి చేసుకోవడానికి ప్రేమ ఉంటే చాలు, ఇంకా మా పర్మిషన్ అవసరం లేదు అంతేనా అని అడిగాడు కోపంగా. ఆ మాట నేను అనడం లేదు అంకుల్, నేనేమి తనని ఏ రిజిస్టర్ ఆఫీస్కో తీసుకెళ్ళి పెళ్లి చేసుకోలేదు. నా వల్ల తను అంతమంది ముందు అవమానం పొందింది, అందుకే నేనే రియాక్ట్ అయ్యాను అన్నాడు.
అంతేకాని తప్పు చేశానని మాత్రం ఒప్పుకోవు, అంతేనా అని అడిగాడు. రేఖ ఇంకా ఆగలేకపోయింది. ఫాస్ట్గా లేచి వచ్చి, ఏంట్రా ధ్రువ్, నువ్వు ఏదో చేయరాని నేరం చేసినట్లు దోషులా నిల్చోపెట్టి అన్నేసి మాటలంటుంటే అన్నింటికి తల ఊపుతూ సమాధానం చెప్తావేంటి అంటూ తగులుకుంది. నువ్వు ఆగు రేఖ, ఆ ప్లేస్లో నేనున్నా కూడా ఇలాగే అడిగేవాడిని, వాళ్ళని మాట్లాడుకోనివ్వు అన్నాడు శ్రీధర్ సీరియస్గా. అనుకున్నా మీరు ఇలాగే అంటారని, ఇప్పుడు కాదు గత 15 సంవత్సరాలుగా జరుగుతోంది ఇదేగా అంటూ కోపంగా చూస్తుంటే అసలు అలా ఎలా అన్నేసి మాటలంటోంది అనుకుంది కోపంగా. చూడండి రేఖ, ఇక్కడ మయూక మాత్రమే సమస్య కాదు, ధ్రువ్ కూడా సమస్యే, అందుకే మేము తనని క్వశ్చన్ చేస్తున్నాం అంటూ తగులుకుంది నిర్మల. మరి నేననేది అదే, ఇద్దరిది సమస్య అయినప్పుడు మయూక కూడా ఇక్కడ ఉండాలి కదా, ఏది తను అని అడిగింది రేఖ. How sad, ఈవిడ నోటికి తాళం వేసేవారే లేరా అనుకుంటూ శ్రీధర్ వైపు, బుజ్జి వైపు, ధ్రువ్ వైపు చూసింది భార్గవి. తను ఆడపిల్ల అయినా సమాధానం చెప్పాల్సింది ధ్రువ్, తను కాదు అన్నాడు రఘు. ఆడపిల్ల నిజమే, మరి మా వాడు తాళి కడితే మీకు వెంటనే చెప్పిందా? లేదుగా. ఈరోజు చెప్పగానే తగుదునమ్మా అంటూ వచ్చి నా కొడుకుని వేసుకుంటున్నారు అంటూ చిందులు వేస్తుంటే ధ్రువ్ అందుకుని, మమ్మీ నీకు ఆల్రెడీ చెప్పాను ఇందులో మయు తప్పు లేదని, తప్పంతా నాదేనని అన్నాడు సీరియస్గా. భార్గవి ధ్రువ్ వైపు ఆశ్చర్యంగా చూసింది. పర్లేదే, ఆవిడకి ఎదురు చెప్పావు అనుకుంది. సరిపోయింది, ఇలా తప్పు మీదేనని ఒప్పుకుంటుంటే ఇంకా వీళ్ళు నన్నెందుకు లెక్క చేశారు అంటూ వెళ్ళి కూర్చుంది రేఖ. అసలు నువ్వెందుకు టీవీలో చెప్పావు అని అడిగాడు రఘు సీరియస్గా. తను నా వైఫ్ అని అందరికీ తెలియాలి కాబట్టి అన్నాడు ధ్రువ్. అంటే మయూక తల్లిదండ్రులుగా మాకు తెలియచేయాలని మాత్రం నువ్వు అనుకోలేదు అంతేగా అంటూ ఆవేశంగా పైకి లేచాడు. రఘు ఆవేశం చూసి రేఖకి ఇంకా మండుతోంది. అల్లుడు you finished అంతే అనుకున్నాడు బుజ్జిమామ. మీరు ఆవేశంలో ఉన్నారు, కొంచెం నెమ్మదిగా ఆలోచించండి ప్లీజ్. నిజమే, మీ అమ్మాయి పెళ్లి గురించి మీరు ఎన్నో హోప్స్ పెట్టుకుని ఉంటారు. నా వలన అవన్నీ ఒక్క నిమిషంలో తుడిచిపెట్టుకుపోయాయి. కానీ ఒకటి చెప్పండి, తాళి కట్టింది మీరెంతో అభిమానించే ధ్రువ్. చిన్నప్పటి నుంచి నాకు మయూక అంటేనే నచ్చేది కాదు, తనని చూస్తేనే ఇరిటేషన్ వచ్చేది. అలాంటిది నేను తనని ఎంత ఇష్టపడితే మీరు ఆంటీ ఇంకా నా పేరెంట్స్ బాధపడతారని తెలిసి కూడా అలా చేసుంటాను. మయూకని ఎంత ఇష్టపడితే అంత దూరం వెళ్తాను. నాకు నా ప్రేమ మీద నమ్మకం ఉంది, మీరంటే అంతకంటే ఎక్కువ గౌరవం ఉంది. ఇప్పుడు ఏం చేయాలో అది చెప్పండి అన్నాడు. రఘు తన వైపు చూస్తూ, మీ పెళ్ళి అందరి ముందు ఘనంగా జరగాలి. మీ అమ్మగారు నా కూతుర్ని తన కోడలిగా ఇంట్లోకి ఆహ్వానించాలి. అది కూడా ఒక వారంలో జరగాలి అన్నాడు. అంతే, అందరికీ ఫ్యూజులు ఎగిరిపోయాయి. రేఖ పైకి లేస్తుంటే బుజ్జి తన చేయి పట్టుకుని ఆపాడు. అలాగే కానిద్దాం, మాకేం అభ్యంతరం లేదు. మయూక లాంటి అమ్మాయి కోడలుగా రావడమే అదృష్టం. ఇంత తొందరగా వస్తుందంటే ఇంకా హ్యాపీ. ఏమంటావు ధ్రువ్ అని అడిగాడు ఆనందంగా శ్రీధర్.
అంకుల్, వారం కాదు కానీ ఒక నెల టైం ఇవ్వండి, మీరు చెప్పినట్లే చాలా గ్రాండ్గా చేసుకుంటాం అన్నాడు. ఎందుకు ధ్రువ్, ఇప్పటికే నీ వల్ల టీవీలో చూసి అందరికీ తెలిసిపోయింది, ఇంకా మాటలు పడటం నా వల్ల కాదు, వారంలో మీ పెళ్ళి అంటూ పైకి లేచాడు. బుజ్జికి చేయి దురద పెట్టి గోక్కోవడానికి రేఖ చేయి వదిలాడు. అంతే, ఇక అందుకోమన్నాడనుకుని రేఖ లేచి, వారంలో పెళ్ళా ఎక్కడ చేస్తారు, గుళ్ళోనా లేక కమ్యూనిటీ హాల్లోనా అంటూ ఎగతాళిగా నవ్వింది. అది చూసి భార్గవి, చూసావా ధ్రువ్, మీ మామయ్య మీ మమ్మీని ఎలా రెచ్చగొడుతున్నాడో అన్నది కోపంగా. మీ ప్రోవోకింగ్ నో అంటూ సీరియస్గా ముందుకు వచ్చాడు. నేనంతా చూశాను, నువ్వు ఇందాక ఆవిడ చేయి పట్టుకుని ఆపడం, ఇప్పుడు చేయి వదిలి చెలరేగిపో అంటూ హింట్ ఇవ్వడం అన్నది భార్గవి. ధ్రువ్ శ్రీధర్ కొర కొర చూశారు బుజ్జి వైపు. నో అల్లుడు, నేను వై నీకు అగైనెస్ట్ చేశాను అంటూ కంగారుగా చెప్తుంటే, చూడండి రేఖ, నా కూతురి పెళ్ళి నా స్థాయికి తగ్గట్టుగా చేస్తా, ఇప్పుడు మీరంతా నేను చెప్పినట్లు వినాల్సిందే అంటూ రఘు సీరియస్గా వెళ్ళిపోయాడు. నిర్మల కూడా వెళ్ళింది. ధ్రువ్ సీరియస్గా ఆలోచిస్తుంటే భార్గవి బుజ్జి వైపు చూసి గర్వంగా నవ్వి మరీ వెళ్ళింది. ఆయన అన్నీసి మాటలు అంటుంటే తండ్రి కొడుకులు తిరిగి ఒక్క మాట అనలేదు. అసలు తప్పంతా నీదేరా ధ్రువ్, నువ్వే అలా చేసి ఆయనకి నోరు పెంచావు అంటూ కోపంగా వెళ్ళిపోయింది Rekha. Next day morning Raghu Nirmala వెళ్తుంటే వాళ్ళని ఆటో ఎక్కించడానికి మెయిన్ రోడ్డు మీదకు వచ్చిన ట్విన్స్కి ధ్రువ్ తన బైక్ మీద రాడ్ పెట్టుకుని వెళ్ళడం కనిపించింది. ఇంత పొద్దున్నే ఎక్కడికి, అది కూడా విత్ రాడ్ అనుకుంటూ ట్విన్స్ ఇద్దరు ఆశ్చర్యంగా చూసుకున్నారు. చ, బండి తేలేదు, ఫాలో అవుదామంటే అన్నది మయూక. సరే ఆటో పిలుస్తా అంటూ ఆటో కోసం చూసేసరికి ధ్రువ్ అప్పటికే చాలా దూరం వెళ్ళిపోయాడు. షూ, ఫోన్ కూడా లేదు, కాల్ చేద్దామంటే అనుకుంటూ ఇద్దరూ వెనక్కి తిరిగారు. ధ్రువ్ బండిని ఫాస్ట్గా తీసుకొచ్చి సుజిత్ ఇంటి ముందు ఆపి వెనక నుంచి రాడ్ తీసుకుని గేట్ తీసుకుని లోపలికి వెళ్ళాడు. సెక్యూరిటీ గార్డ్ తనని అడ్డుకుని ఆగు అంటూ ఆపాడు. ధ్రువ్ ఎగాదిగా చూసి, నీకు షేర్ కావాలా అని అడిగాడు. ఏంటి బెదిరిస్తున్నావా అంటూ విజిల్ వేశాడు. అంతే, 10 మంది సెక్యూరిటీ గార్డ్స్ వచ్చారు. ఇప్పుడివ్వు షేరింగ్ అంటూ ఆ సెక్యూరిటీ నవ్వాడు. షూ, వాడంటే నన్ను చంపాలనుకుంటున్నాడు, అందుకే వాడికి రోజుకో పార్ట్ తీయాలని ఫిక్స్ అయ్యాను. నిన్న లెఫ్ట్ లెగ్, ఇవాళ రైట్ లెగ్, రేపు లెఫ్ట్ హ్యాండ్, ఎల్లుండి రైట్ హ్యాండ్. అడ్డు వస్తే మీలో ఏమైనా పార్ట్స్ దెబ్బతింటే నా బాధ్యత కాదు అంటూ వెళ్తుంటే అందరూ తనకి ఎదురుగా వచ్చి అడ్డు నిల్చున్నారు. మీ కర్మ అంటూ వదలండ్రా, దారి వదలండి అంటూ అరుస్తూ కాళ్ళ మీద కొడుతుంటే ఒకడు ధ్రువ్ చేతిలోని రాడ్ లాగేసుకున్నాడు. మీ కర్మ, నేనేం చేయలేను అంటూ చేత్తో మొహం మీద లాగిపెట్టి ఒక్కటి పీకాడు. వాడు ఎగిరి అవతల పడగానే తన కరాటే షాట్స్తో అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పి లోపలికి వెళ్ళాడు.
రేవతి తనకి అడ్డు వచ్చి, ఏయ్ ఆగు, ఏంటి నీ ఇష్టానికి వచ్చి మా అబ్బాయిని కొడితే చూస్తూ ఊరుకుంటామా అంటూ తనని తోస్తుంటే ధ్రువ్ కొంచెం కూడా తగ్గలేదు. ఆవిడ వైపు ఓ సీరియస్ లుక్ ఇచ్చి పక్క నుంచి పైకి వెళ్ళాడు. శేఖర్ ధ్రువ్ని చూస్తూనే, ఏయ్ మళ్ళీ ఎందుకు వచ్చావు అంటూ కంగారుగా వెళ్ళి సుజిత్ రూమ్ డోర్ క్లోజ్ చేశాడు. అలా భయపడతారెందుకు, పోలీసులకి ఫోన్ చేయండి అంటూ పైకి వచ్చింది రేవతి. ఆ కదా, కరెక్ట్గా గుర్తు చేశారా ఆంటీ, చేయండి చేయండి ఫోన్ చేయండి అన్నాడు రూమ్ దగ్గరకు వచ్చి. అవసరం లేదు, నువ్వు మర్యాదగా వెళ్ళి ఇక్కడి నుంచి అని డోర్కి అడ్డుగా నిల్చున్నాడు. ధ్రువ్ ఆయన్ని ఒక్క తోపు తోసి లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేశాడు. రేవతి శేఖర్ ఇద్దరు డోర్ కొడుతుంటే లోపల నిద్రపోతున్న సుజిత్ని చూసి కామ్గా తన ఎదురుగా చైర్ లాక్కొని కూర్చున్నాడు విత్ రాడ్. బయట రేవతి, ఇంకా చూస్తారేంటి, అసలే బిడ్డ కాలు విరిగి అల్లాడిపోతున్నాడు, అసలు నేను నిన్నటి నుంచి మొత్తుకుంటున్నా పోలీసులకి ఫోన్ చేయమని, మీరెందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావడం లేదు అంటూ వేసుకుంది. పోలీసులకు చెప్తే మేం చేసిన పని గురించి తెలిసిపోతుంది అనుకుంటూ ఇంకా గట్టిగా డోర్ కొట్టాడు. సుజిత్కి ఆ సౌండ్స్కి మెలకు వచ్చింది. ఎదురుగా ధ్రువ్ని చూడగానే నిద్రమత్తు వదిలి దెబ్బకి లేచాడు. నీకోసమే వెయిటింగ్ అంటూ రాడుతో రెండో కాలు మీద గట్టిగా కొట్టాడు. అమ్మా అంటూ పెద్దగా అరిచాడు. బాగా ఆ అంటూ రైట్ హ్యాండ్ చూసి రేపు దీని పని చెప్తా అంటూ వెళ్ళి డోర్ తీశాడు. రేవతి శేఖర్ కంగారుగా పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చారు. కాళ్ళు పట్టుకుని అల్లాడిపోతున్న సుజిత్ని చూడగానే రేవతికి ఆవేశం ఎక్కువైంది. అంతే, సుజిత్ ఫోన్ తీసుకుని కాల్ చేస్తుంటే ఎవరికి అంటూ ఫోన్ లాక్కున్నాడు శేఖర్. వీడిలా కొడుతుంటే మీరు ఊరుకుంటారేమో, నేను ఊరుకోను, పోలీసుల్ని పిలిచి ఇప్పుడే అరెస్ట్ చేయిస్తా అన్నది. ఆ చేయండి, నేను రెడీ అంటూ సోఫాలో కూర్చున్నాడు ధ్రువ్. రేవతి నువ్వు ఆగు, ధ్రువ్ మా వాడు ఇంకెప్పుడు నీ జోలికి రాడు, దయచేసి వెళ్ళు అంటూ రిక్వెస్ట్ చేశాడు. అరే మీరెందుకు రిక్వెస్ట్ చేస్తున్నారు అంటూ ఫోన్ తీసుకుని మళ్ళీ డయల్ చేస్తుంటే, అబ్బా ఆగవే తల్లి, నీకు దండం పెడతా అంటూ ధ్రువ్ వైపు చూసి కళ్ళతో సైగ చేశాడు ఏం చెప్పొద్దని. సరే మరి రేపు రైట్ హ్యాండ్ అంటూ లేచి వెళ్ళిపోయాడు. రేవతి శేఖర్ వైపు కోపంగా చూసి సుజిత్ దగ్గరకు వెళ్ళింది. తో విలవిలలాడుతున్న కొడుకుని చూసి, సుజీ నువ్వైనా చెప్పు, వాడెందుకు అలా కొడుతున్నాడు, నీ మీద చేయి వేస్తేనే మీ డాడీ ఊరుకోడు, అలాంటిది అంటూ ఏడుస్తూ కాళ్ళ వైపు చూసింది. సుజిత్ ఆ అంటూ పెద్దగా అరిచి వాడిని చంపమని 50 లక్షలు ఇచ్చాను, అయినా ఎలా తిరిగొచ్చాడు అన్నాడు. అది విని రేవతి ఆశ్చర్యంగా తన వైపు చూసి, ఏమంటున్నావు సుజీ, ధ్రువుని చంపమనడం ఏంటి అని అడిగింది. చంపకుండా ఏం చేయమంటావు, నేను ప్రేమించిన మయూకాని వాడు ప్రేమిస్తుంటే అంటూ పక్కనే ఉన్న వాటర్ బాటిల్ని ఎత్తి కింద వేశాడు. నీ బాధలో అర్థం ఉంది, కానీ నువ్వు చేసిన పని అర్థం లేనిది. ఇప్పుడు చూడు, మయూకాని పెళ్లి కూడా చేసుకున్నాడు. అసలు నీకు ముందు నుంచి చెప్తున్నా, మయూక మనసు గెలవాలంటే చాలా కష్టపడాలి అని, వినలేదు. అసలు నిన్ను కాదు మీ డాడీ ననాలి అంటూ శేఖర్ వైపు చూసి, మీకు తెలుసా వీడి నిర్వాకం గురించి అంటూ నిలదీసింది.
అంటూ తల ఊపి అంటూ మళ్ళీ ఊపాడు. సరే, జరిగిందేదో జరిగింది, ధ్రువ్ ఎవరు చెప్తే వింటాడో నాకు తెలుసు, మీరు వాడిని చెడగొట్టింది చాలు, వెళ్ళి డాక్టర్ని పిలవండి అంటూ తోసి డోర్ వేసింది. మమ్మీ బాగా నొప్పిగా ఉంది అంటూ విలవిలలాడుతుంటే రేవతి తల నిమురుతూ పక్కనే కూర్చుని, తగ్గిపోతుంది నాన్న, కొంచెం ఓర్చుకో అంటూ కళ్ళు తుడుచుకుంది. ఇక్కడ ధ్రువ్ ఇంటికి వచ్చేసరికి రేఖా బుజ్జి బ్యాగులు సర్దుకుని రెడీ అయ్యారు. ఇద్దరి మొహంలో టెన్షన్ కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. ఏమైంది మమ్మీ అని అడిగాడు ధ్రువ్. తాతయ్యకి హెల్త్ బాగోలేదని అమ్మమ్మ ఫోన్ చేసింది నాన్న, నేను మావయ్య నువ్వు ఊరు వెళ్తున్నాం అంటూ బాంబు తీసి ధ్రువ్ నెత్తిన వేసింది. మనోడు వెంటనే, అదెలా కుదురుతుంది మమ్మీ, నాకు చాలా పనులున్నాయి, రఘు అంకుల్ ఇంకో 1 వీక్లో మ్యారేజ్ అన్నారు, నువ్వు మామ్స్ వెళ్ళండి, నేను వీడియో ఫోన్లో చూస్తాను అంటూ మరో మాటకి ఛాన్స్ ఇవ్వకుండా లోపలికి వెళ్ళాడు. ఛ, ప్లాన్ వర్కౌట్ అయ్యేలా లేదు అనుకుంటూ సరే ముందు బుజ్జిని అక్కడే ఉంచి రావాలి అని ఫిక్స్ అయింది. సరే నాన్న, నాకు ఇంకో గంటలో ఫ్లైట్, నేను చెన్నై వెళ్తున్నా, రఘుకి నచ్చజెప్పి పెళ్ళిని ఇంకో నెల రోజులకి పోస్ట్పోన్ చేయిస్తా అంటూ వెళ్ళిపోయాడు శ్రీధర్. అందరూ వెళ్ళాక హమ్మయ్యా అనుకుంటూ తను తెచ్చిన హనీ బాటిల్స్ని బయటకు తీసి, చెర్రిగాడు ప్రపోజ్ చేయడం ఆలస్యం, వీటికి పని చెప్తా అనుకుంటూ స్నానానికి వెళ్ళాడు. ట్విన్స్ ఇద్దరు కామ్గా కాలేజీకి చెక్కేశారు. ధ్రువ్ రెడీ అయ్యి వచ్చి కాలింగ్ బెల్ కొడుతుంటే స్మైలీ డోర్ తీసి ధ్రువ్ అన్నా అంటూ నవ్వి చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. మయూక అన్నాడు చుట్టూ చూస్తూ. తను కాలేజీకి వెళ్ళింది కానీ నీతో చాలా ఫైట్ చేయాలి. మీ పెళ్ళి ఎప్పుడు జరిగింది? నువ్వు మా ఎదురింట్లో ఉంటున్నావని ఎందుకు చెప్పలేదు అంటూ నిలదీసింది. ఇవన్నీ పక్కన పెట్టు, అవి తెలుసుకోవడం వలన నీకు ఉపయోగం ఏమీ లేదు, కానీ మన అత్త ఏది అని అడిగాడు. ఆఫీస్ అంటూ భుజాలెగరేసింది. మరి నువ్వు కాలేజీకి వెళ్ళలేదా? ఇవాళ మాకు హాలిడే, కానీ మన అత్త ఏంటి అంటూ కళ్ళెగరేసింది. చెప్తా కానీ నువ్వు ఒక పని చెయ్యి అంటూ ఏదో చెప్పాడు. అది విని ఎందుకు అని అడిగింది కంగారుగా. మీ అత్త లైఫ్ లాంగ్ సింగిల్గా ఉండాలా, పెళ్ళి పిల్లలు వద్దా అంటూ నెత్తిన ఒక్కటి పీకాడు. అత్త సింగిల్గా ఎందుకు ఉంటుంది, నేనున్నాగా అన్నది క్యూట్గా ఫేస్ పెట్టి. లైఫ్ లాంగ్ ఉంటావా? మా చిన్నగాడిని పెళ్లి చేసుకుని వాడు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటావు కానీ అంటూ వెళ్ళిపోయాడు. స్మైలీ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. ఇక్కడ కాలేజీలో క్లాస్ మధ్యలో ఎక్స్క్యూజ్ మీ సార్ అని వినిపించి అందరూ ఎవరా అని చూశారు. ధ్రువ్ ఎలా ఉన్నావు అని అడిగాడు లెక్చరర్ నవ్వుతూ. స్టూడెంట్స్ అంతా senior sir how are you అంటూ అరిచారు పెద్దగా. ఇదిగో ఇలా ఉన్నా అంటూ తన వైపు చేయి చూపించాడు. మయూక నవ్వుకుంటూ తన వైపు చూస్తుంటే, సార్ మయూకాని తీసుకెళ్తాను అంటూ పర్మిషన్ అడిగాడు.
అంటూ నవ్వాడు ఆయన. చిన్న లేచి రా చెల్లి వెళ్దాం అన్నాడు. రే బావా ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేశాడు. లేదు ధ్రువ్, ఇప్పటికే చాలా క్లాసులు మిస్ అయ్యాను అన్నది మయూక. అందరూ ఒకటే నవ్వుతుంటే చిన్న పంకజ్ వైపు చూశాడు. ఇద్దరు కలిసి మయూకాని చేరోవైపు ఎత్తుకుని ధ్రువ్కి అప్పగించారు. నేను చెప్పానా మయూ, నీకు సీనియర్ సార్కి రాసి పెట్టుందని, ఎంజాయ్ అంటూ అరిచింది. అందరూ కాంగ్రాట్స్ అంటూ అరుస్తుంటే ధ్రువ్ తనని అలాగే పట్టుకుని కారెక్కించాడు. ఇప్పుడు చెప్పు ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు. చెప్తా పోనీ అంటూ బుక్స్ వెనక పెట్టి చేతులు రబ్ చేసింది. కాసేపు తర్వాత ఏంటి చెర్రీ ఇక్కడికెందుకు అని అడిగాడు తమ పాత రైల్వే క్వార్టర్స్ చూస్తూ. అంటే నేను నా 6వ సంవత్సరం నుంచి నీకు చాలా బాకీ పడిపోయాను, అవన్నీ సీక్వెల్గా తీర్చుకుంటూ ప్రపోజ్ చేస్తా, రా నాతో అంటూ తన చేయి పట్టుకుని తీసుకెళ్ళింది. మయూక అలా అనగానే ధ్రువ్కి ఏదో తేడా కొట్టింది. 6 years age నుంచా, అదేంటి అని అడిగాడు అనుమానంగా చూస్తూ. చెప్తా తొందర ఎందుకు అంటూ పైకి తీసుకెళ్ళి తాము ఫస్ట్ ఉన్న హౌస్ డోర్ కీస్ ఓపెన్ చేస్తుంటే, ఇదేంటి చెర్రీ ఈ ఇంట్లోకి ఎవరూ రాలేదా అని అడిగాడు ఆశ్చర్యంగా. అంటూ తల అడ్డంగా ఊపింది. నీకెలా తెలుసు అని అడిగాడు. మీరంటే సౌండ్ పార్టీ బాబు, ఇక్కడ మెమరీస్ని మర్చిపోయి ఉంటావు. మేము అలా కాదు, ఎవ్రీ సాటర్డే ఈవినింగ్ ఇక్కడికి వచ్చి ప్రసాద్ అంకుల్ వాళ్ళని, సరళ ఆంటీ వాళ్ళని, ఇంకా మన ఫ్రెండ్స్ అందరినీ కలిసే వెళ్తాము. సో ఇది ఇంకా ఖాళీగా ఉందని తెలుసు అంటూ లోపలికి తీసుకెళ్లి డోర్ వేసింది. ధ్రువ్కి ఏం అర్థం కాలేదు. ఏంటి ఇక్కడికెందుకు తీసుకొచ్చానా అనుకుంటున్నావా? చెప్తా చెప్తా అంటూ చేతులు రబ్ చేసుకుంటూ, ఒరే సైక్, మనం ఫస్ట్ కలిసిందే ఇదే హాల్ గుర్తుందా అని అడిగింది. గుర్తుంది అంటూ ఆశ్చర్యంగా చూశాడు. ఆ రోజు మా బర్త్డే గుర్తుందా అంటూ వేలుతో ధ్రువ్ జుట్టుని అటు ఇటు కదిలించింది. లైట్గా అంటూ తనని దగ్గరకు తీసుకున్నాడు. మయూక తనని వదిలించుకుని, దీనికి చాలా టైం ఉంది కానీ ఆ రోజు మా మావయ్య గారు 2 గిఫ్ట్ బాక్సులు నీ చేతికిచ్చి ఏమన్నారు అని అడిగింది. ధ్రువ్ ఐమూలగా చూసి, ఇవాళ వీళ్ళ birthday, twins Mayuka Mayur gift ఇవ్వు అన్నాడు అంటూ నవ్వాడు. అప్పుడు నువ్వేం చేశావు అని అడిగింది నడుం చుట్టూ చేతులు పెట్టుకుని. ధ్రువ్ హీ అంటూ పల్లికిలిస్తూ మీ ఇద్దరి వైపు చూసి 2 గిఫ్ట్ చిన్నాకే ఇచ్చాను అన్నాడు. అప్పుడు నాకు ఏమనిపించిందో తెలుసా అని అడిగింది. ఏమనిపించిందబ్బా అంటూ తన వైపు చూశాడు. మయూక ధ్రువ్ జుట్టు పట్టుకుని గట్టిగా లాగింది. అబ్బా వదలవే డెవిల్, నొప్పేస్తుంది అన్నాడు. చా, ఆ రోజు అలా చేయాలనుకున్నా కానీ చేయలేకపోయాను అంటూ ఇంకా లాగి అప్పుడు వదిలింది. ధ్రువ్ తల రుద్దుకుంటూ రాక్షసి నిన్ను అంటూ దగ్గరికి లాక్కుని లిప్స్ అందుకోపోతుంటే మయూక ధ్రువ్ని ఒక్క తోపు తోసి పరిగెత్తింది. బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ వేయబోతుంటే ధ్రువ్ బలంగా తోసుకుని లోపలికి వచ్చాడు.
మయూకాని గోడకి లాక్ చేసి నాకు ఇది కావాలి అన్నాడు హస్కీగా. అప్పుడే ఇంకా చాలా ఉంది అంటూ తనని వదిలి, ఆ తర్వాత ఒకరోజు నేను తమ్ము మీ ఇంటికి వస్తే 2 బొమ్మలు ఇచ్చావు తమ్ముకి. ఆ తర్వాత మేము ఆ బొమ్మలతో ఆడుతుంటే నా చేతుల నుంచి ఆ బొమ్మలు లాక్కుని నువ్వెందుకు వీటితో ఆడుతున్నావు, నేను ఇవి చిన్నాకిచ్చాను అన్నావు, గుర్తుందా అని అడిగింది. లేదు అంటూ బొంగుమూతి పెట్టాడు. అప్పుడు నాకు అంటూ ధ్రువ్ కడుపులో గట్టిగా గుద్ది ఇలా కొట్టాలనిపించింది అన్నది జాలిగా ఫేస్ పెట్టి. సైకి కడుపు కదిలిపోయింది. అబ్బా అంటూ విలవిలలాడుతుంటే అయ్యో గట్టిగా కొట్టానా అంటూ దగ్గరికి వచ్చి ఇంకో పంచిచ్చి పరిగెత్తింది పీకాక్ గర్ల్. ఇదేం శాడిజమే డెవిల్ అనుకుంటూ సై కడుపు పట్టుకుని బయటకు వచ్చాడు. అయిపోయిందా, ఇంకా ఉందా అంటూ తనని పట్టుకోబోయాడు. అప్పుడే ఇంకా చాలా ఉంది అంటూ చేయి పట్టుకుని పైకి తీసుకెళ్ళింది. నువ్వు నన్ను చిన్నప్పుడు ఇక్కడే ట్యూషన్లో మొట్టికాయలు వేసేవాడివి గుర్తుందా? అప్పుడు నాకు ఏమనిపించిందంటే అంటూ ధ్రువ్ నెత్తిన ఒక్కటి మొట్టింది గట్టిగా. ధ్రువ్కి రాక్షసి పెళ్ళాం దెబ్బలకి చుక్కలు కనపడ్డాయి. తల రుద్దుకుంటూ మర్యాదగా ఆపేసేయ్, లేదనుకో చాలా ఇబ్బంది పడతావు అన్నాడు. మయూక బొంగుమూతి పెట్టుకుని మరదే మరి ప్రపోజ్ చేయొద్దా అని అడిగింది. ఇదేం ప్రపోజలే, ప్రపంచంలో ఎవ్వరూ చేసుండరు అంటూ దండం పెట్టాడు. ఆ తర్వాత కొంచెం దూరం తీసుకెళ్ళి నన్ను తమ్ముని విడగొట్టి వాడి బర్త్డే మాత్రమే సెలబ్రేట్ చేసేవాడివి, అప్పుడు నాకు అంటూ ధ్రువుని టెర్రస్ చివరికి తీసుకెళ్ళి ఇక్కడి నుంచి తోయాలనిపించేది అంటూ నవ్వింది. అమ్మ నా చెర్రిగా, నా మర్డర్కి కూడా స్కెచ్ వేసావా నువ్వు అంటూ ఒక చేయి నడుం మీద పెట్టుకుని ఇంకో చేత్తో నోరు మూసుకుని షాక్ అయ్యాడు. మరి నువ్వు చేసిన పనులు అలా ఉన్నాయి అంటూ తన చేయి పట్టుకుని కిందకి తీసుకెళ్ళింది. తమ కాలనీ పార్క్ దగ్గరికి తీసుకెళ్ళి ఇది గుర్తుందా అని అడిగింది. ఆ గుర్తుంది, నా చెర్రిగాడిని టేస్ట్ చేశాను ఇక్కడే అంటూ కన్ను కొట్టాడు. మరి అప్పుడు నాకు ఏమనిపించిందో అడగవా అన్నది. మనోడు 2 అడుగులు వెనక్కి వేసి అడగకపోయినా కొడతావు, అడిగినా కొడతావు అన్నాడు భయపడుతూ. మయూక ధ్రువ్ చెంప చెల్లుమనిపించింది. అంతే, బాబుకి నో సౌండ్. తేరుకునే లోపే మళ్ళీ పాత ఇంటికి తీసుకెళ్ళింది. బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి ఇక్కడే కదా ప్రపోజ్ చేశావు అని అడిగింది. అంటూ తల ఊపాడు చెంప పట్టుకుని. నా చెట్టు రోసిచ్చి నాకే ప్రపోజ్ చేశావు, అది కూడా నేను బెడ్ మీద ఉంటే. షూ అంటూ దగ్గరికి వస్తుంటే వామ్మో ఇంకా ఉన్నాయా అని అడిగాడు. ఇంకొక్కటి ఉంది బ్యాలెన్స్. ఏంటేంటి నా నడుము నీ కర్చీఫా అంటూ తన టీషర్ట్ పైకెత్తింది. అంటే పాప ఈరోజు జీన్స్ అండ్ టాప్తో వచ్చిందిలే. ఆ నడుముని చూడగానే మనోడికి మతిపోతోంది. ఏది ఇప్పుడు తుడుచుకో చెప్తా అన్నది. అబ్బా వద్దులే మళ్ళీ కొడతావు అంటూ చూపు తిప్పుకున్నాడు. కొట్టను తుడుచుకో అన్నది. ప్రామిస్ అని అడిగాడు. హా ప్రామిస్ అన్నది. మనోడు భయపడుతూనే రెండు చేతులతో నడుముని పట్టుకుని తన మొహానికి దగ్గరగా తెచ్చాడు. అంతే, తన కాలుతో ధ్రువ్ కాలు గట్టిగా తొక్కింది.
పీకాక్ గర్ల్
శాండిల్స్తో వచ్చింది. బాబు షూ బయట విడిచి ఓన్లీ సాక్స్తో ఉన్నాడు. చచ్చండ్రా అంటూ నడుము వదిలేసి కాలు పట్టుకుని విలవిలలాడిపోయాడు బిడ్డ. ఇంక పదా అంటూ చేయి పట్టుకుంది మయూక. అమ్మో నా వల్ల కాదు చెర్రీ, నువ్వు కాలేజీకి పో, నేను ఆఫీస్కి వెళ్తా అంటూ సాక్స్ తీసి చూసుకున్నాడు. అసలే మిల్క్ బాయ్ కదా, తెల్లటి పాదం ఎర్రగా కమిలిపోయింది. పీకాక్ గర్ల మజాకానా అచ్చచ్చో అంటూ జాలిగా చూసి, మరేం పర్లేదు, నువ్వు చిన్నప్పటి నుంచి పెట్టిన టార్చర్కి నేను ఇంతకన్నా ఎక్కువే ఫీల్ అయ్యాను, ఇంక పదా, అసలు లవ్ ఎలా ప్రపోజ్ చేయాలో చూపిస్తా అంటూ కిందకి వంగి సాక్స్ వేస్తుంటే ధ్రువ్ తన తల మీద ఒక్కటి పీకి ముద్దు పెట్టి వేయి అన్నాడు. మయూక తల ఎత్తి ఇంకో లడ్డు కావాలా అని అడిగింది నవ్వుతూ. వామ్మో వద్దే తల్లి పద అంటూ కొంచెం కుంటుతూ నడిచాడు. కారు స్టార్ట్ చేసి చెప్పు ఎక్కడికి అని అడిగాడు నీరసంగా.
శ్వేత వాళ్ళ పిన్ని వాళ్ళకి ఒక ఫామ్ హౌస్ ఉంది.
అక్కడికి అంటూ ఫోన్లో లొకేషన్ ఆన్ చేసింది. మనోడు కామ్గా డ్రైవింగ్ చేస్తుంటే ఏంటి మనసులో ఏడుస్తున్నావా అంటూ నవ్వింది. కాదులే నా ప్లాన్స్ నాకున్నాయి అంటూ కన్ను కొట్టాడు. మయూక ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసి ఆ రెడీనా ఓకే అంటూ ఫోన్ పెట్టేసింది. ఏంటి రెడీనా అని అడుగుతున్నావు, ఏమి రెడీ చేశావు నా కోసం అంటూ బుగ్గలాగాడు. మయూక వెంటనే ధ్రువ్ రెండు బుగ్గలు గట్టిగా లాగి ఇది మర్చిపోయా అంటూ నవ్వింది. అడిగింది చెప్పు, ఏంటి రెడీ అయ్యేది అని అడిగాడు. నేను చెప్పను, నువ్వు అడక్కు అంటూ నవ్వింది. నీకు బాగా ఎక్కువైందే, పెళ్ళి అవ్వని చెప్తా నీ సంగతి అనుకుంటూ అవును మీ బాబేంటి అంత ఓవర్ చేశాడు అని అడిగాడు. అది విని మయూకాకి సంఖ్య తిరిగింది. ఓయ్ బాబేంటి అంటూ చేతి మీద గిచ్చింది. వద్దు చెర్రి, సైగ్గాడు లేస్తున్నాడు, తర్వాత నీకే కష్టం. మరి వారంలో పెళ్ళేంటే ధ్రువ్గాడి రేంజ్ ఏంటి, ఎంతమంది ఫ్రెండ్స్ వాడికి, ఎన్ని అరేంజ్మెంట్స్ చేసుకోవాలి, ఇంకా నా చెర్రిగాడి షాపింగ్ చెయ్యాలా, అసలు నీ షాపింగ్ అంతా నేనే చెయ్యాలి, వారం ఏం సరిపోతుంది అన్నాడు. చూద్దాం, ఇంకా టైం ఉందిగా, నేను మాట్లాడతాను, నువ్వు మీ మమ్మీ సంగతి చూసుకో. అసలు నిజంగా మీ తాతగారికి హెల్త్ బాగోలేదా లేక మన పెళ్ళి ఇష్టం లేక ఏదైనా ప్లాన్ చేస్తోందా అని డౌట్ నాకు. అంతేకాదు బుజ్జి అంకుల్ని ఎందుకు తీసుకెళ్ళింది, భార్గవి మేడంకి దూరంగా ఉంచాలనే కదా అనగానే ఓ my cherry, నేను అసలు అంత దూరం ఆలోచించలేదు అన్నాడు. నీకు ఎంతసేపు నా మీదనే దృష్టి, ఇంకా దేని మీద అంటూ ఆగి అవును ఎర్లీ మార్నింగ్ రాడుతో వెళ్ళావు ఎక్కడికి అని అడిగింది.
సీక్రెట్ నేను చెప్పను, నువ్వు అడక్కు అన్నాడు. అబ్బో అంటూ మొహం తిప్పుకుంది. ధ్రువ్ నవ్వుతూ కారు స్పీడ్ పెంచాడు. గంట జర్నీ తర్వాత సిటీ అవుట్స్కర్ట్స్లోని ఒక చిన్న విలేజ్లోకి ఎంటర్ అవ్వగానే ఇక్కడే ఆపు అంటూ కారు దిగి మయూక పరిగెత్తుకుంటూ వెళ్ళింది. 10 నిమిషాలైనా రాకపోవడంతో ధ్రువ్ ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ కారు దిగాడు. మన మయూక ఎలా ధ్రువ్కి ప్రపోజ్ చేస్తుందో తర్వాత అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.